2 రోజుల సభా సమయాన్ని పూర్తిగా వాళ్ళందరూ కూడా వేస్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, ఈరోజు తిరిగి ప్రభుత్వం మీద బురద జల్లటానికి వాళ్ళు పడిన తపన చాలా క్లియర్గా కనిపించింది. ఈరోజు మార్నింగ్ మనం అందరం కూడా గమనించుకుంటే ప్రశ్నోత్తరాల సమయాన్ని కూడా జరగనివ్వకుండా ఏదో రాద్ధాంతం జరిగిపోయింది అని సంబంధం లేని వ్యక్తులను తీసుకొచ్చి బురద జల్లటానికి ప్రయత్నం చేస్తే వాయిదా వేసిన కౌన్సిల్ మళ్ళా తిరిగి సమావేశం అయిన తర్వాత కూడా నోటికొచ్చినట్టు అబద్ధాలు మాట్లాడడానికి ఏదో ప్లకార్డులు చూపించడానికి ఉపయోగించుకున్న తీరు కూడా మీరందరూ కూడా చూశారు. ఆ సమయంలో కూడా కౌన్సిల్ చైర్మన్ గారిని మేము టైం అడిగి మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము. నిన్న జరిగిన సభలో కూడా కౌన్సిల్లో కూడా గౌరవ మంత్రి గారు అచ్చెన్నాయుడు గారు చాలా క్లియర్గా కల్తీ వ్యవహారం మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాము, మీరు చర్చకి సిద్ధంగా ఉన్నారా, మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలకి సంబంధించి సాక్ష్యాలు తీసుకురండి, సాక్ష్యాలు తీసుకొచ్చి మాట్లాడండి, సాక్ష్యాలు లేకుండా ఎక్కడో సాక్షి పేపర్లో ఉన్న తతంగాలను తీసుకొచ్చి ఈ సభని ఆటంకపరచడం కానీ సభా సమయాన్ని వృధా చేయటం కానీ మంచిది కాదు అని చాలా క్లియర్గా చెప్పున్నారు. అయినా ఎగైన్ ఈరోజు మేము చర్చకు సిద్ధమని చెప్పి నిన్న మా మంత్రి గారు చెప్పిన తర్వాత కూడా ఎగైన్ ఈరోజు మళ్ళీ వాళ్ళు అదే చర్చ కావాలి అనేటప్పుడు కూడా మేము కూడా చెప్పున్నాం. నేను డైరెక్ట్గా ప్రభుత్వం ఏ చర్చకైనా సిద్ధంగా ఉంది, ప్రజాహితం గురించి ఏ చర్చ గురించి అయినా మేము సిద్ధంగా ఉన్నాము, కల్తీ లడ్డు గురించి చర్చించడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము, చెప్పండి మీ చర్చకి సిద్ధమేనా అని మాట్లాడితే తిరిగి ఎల్ఓపి గారు తన నోటుకొచ్చినట్టు ఆయన మాట్లాడి సభ వాయిదా వేసుకుని వెళ్ళిపోవటం జరిగింది. అంటే 2 రోజులు, యాక్చువల్గా 4 రోజులు ఇచ్చిన బడ్జెట్కి సంబంధించిన డిస్కషన్లో 2 రోజులు అసలు సంబంధమే లేని ఇష్యూని, సంబంధమే లేని కంపెనీలని తీసుకొచ్చి అవాస్తవాలను మాట్లాడి 2 రోజులు సభా సమయాన్ని వృధా చేయటం అనేది చాలా క్లియర్గా మీరందరూ కూడా చూశారు. యాక్చువల్గా వీళ్ళు నేను చాలా క్లియర్గా ఈరోజు ఛార్జ్షీట్లో కూడా సిబిఐ ఛార్జ్షీట్ కానీ సిట్ వాళ్ళు గవర్నమెంట్కి ఇచ్చిన రిపోర్ట్లో కానీ చాలా క్లియర్గా కల్తీ లడ్డు, ఆ లడ్డు విషయంలో అడల్ట్రేషన్ జరిగింది, గీలో అడల్ట్రేషన్ జరిగింది, కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే అసలు గీయే కాదు, అది ఒక రసాయనాల ముద్ద అని చాలా క్లియర్గా అందులో పేర్కొన్నారు. అట్ the same time అందులోని కూడా చాలా క్లియర్గా ఇందులో 240 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది, అది ఎవరెవరు జేబుల్లోకి వెళ్ళినాయో కూడా అన్నీ కూడా క్లియర్గా మేము బయటకు తేటతెల్లం చేస్తాము అని కూడా చాలా క్లియర్గా చెప్పారు. వైవి సుబ్బారెడ్డి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి బాబాయ్ ఇందులో అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పి ఆ రోజు ఒప్పుకున్న సందర్భం, మొన్న రీసెంట్గా ఒప్పుకున్న సందర్భం. అదేవిధంగా ఎన్డీడీబీ రిపోర్ట్లో కూడా ఇందులోని కల్తీ జరిగింది, లడ్డూలోని నెయ్యిలో కల్తీ జరిగింది అని చెప్పి క్లియర్ చేసిన సందర్భం. మైసూర్ ల్యాబ్లో కూడా చాలా క్లియర్గా వాళ్ళు గవర్నమెంట్లో ఉన్నప్పుడే 2020లోనే వాళ్ళు గవర్నమెంట్లో ఉండేటప్పుడే ఇలా అడల్ట్రేషన్ జరిగింది అని చెప్పినప్పుడు దాని అంతటిని కూడా దాచిపెట్టిన విషయం వాస్తవం కదా. ఈ విషయాలన్నీ మాట్లాడండి రా బాబు అంటే లేనిపోని వ్యవహారాలన్నీ మీరు ఒక్కసారి క్రానలాజికల్గా కూడా చూసుకుంటేనండి, ఇంతకు ముందు ఇలాగే సభా సమయాన్ని అవాస్తవాలను తీసుకొచ్చి సభలో పెట్టి కొన్ని రోజులుగా సభను జరగకుండా చేసిన సందర్భాలను కూడా మీకు గుర్తు చేయాలి. మీకు లాస్ట్ టైం మీ అందరికీ గుర్తే ఉండే ఉంటుంది పింక్ డైమండ్. మీరందరూ ఎవరు కూడా మర్చిపోలేని మాట అది. పింక్ డైమండ్, దేవుడి మెడలో ఉండాల్సిన పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది, లేకపోతే బ్రాహ్మణి గారి మెడలో ఉంది అని చెప్పి సభా సమయాన్ని వృధా చేసి సభను కూడా స్తంభింపచేస్తామని చెప్పే పరిస్థితి నుంచి రీసెంట్గా అసలు పింక్ డైమండే లేదు అన్న పొజిషన్కి వచ్చే పరిస్థితి కనిపించింది. అదేవిధంగా ఒకసారి సభలో కూడా 32 మంది డిఎస్పీలని ఒకే సామాజిక వర్గానికి వాళ్ళు చెందిన వాళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు అని చెప్పి ఒక రకమైన స్లోగన్ తీసుకొచ్చారు. ఆ తర్వాత మనం చూస్తే అంటే వీళ్ళు చేసిన తప్పుల్ని పక్క వాళ్ళ మీద నెట్టాలి అంటే ఎక్కడా కూడా చిన్నపాటి సంకోచం కూడా ఉండదు. అదేవిధంగా బాబాయ్ హత్యని తీసుకొచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తి పెట్టి గొడ్డలు పెట్టి ప్రెస్లోని నారాసుర రక్త చరిత్ర అనేసిన సందర్భం, కోడికత్తి వ్యవహారాన్ని కూడా ఏదో సింపథైజర్ తీసుకోవాల్సిన సందర్భం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళ తాలూకా నేచర్ ప్రజలకి తెలియజెప్పాలి. అంటే ఈరోజు కల్తీ జరిగింది దాని గురించి చర్చించండి రా బాబు అంటే ఈరోజు ఇందాపూర్ కంపెనీ గురించి, హెరిటేజ్ గురించి మాట్లాడే సందర్భం నేను కూడా చాలా క్లియర్గా చెప్తా. హెరిటేజ్ సంస్థ అనేది 34 సంవత్సరాలుగా ఉన్న సంస్థ. ఈ రోజు వరకు హెరిటేజ్ సంస్థ నుంచి ఏ ప్రభుత్వ రంగ సంస్థలకి కూడా ఎటువంటి సరఫరా కూడా జరగలేదు. నెయ్యి ఎటువంటి సరఫరా ఏ దేవాలయాలకి నెయ్యి సరఫరా జరగలేదు. వాళ్ళు ఒక సిద్ధాంతం పెట్టుకున్నారు, వాళ్ళ కంపెనీ నుంచి ఎటువంటి ఏ దేవాలయాలకి కూడా నెయ్యి సరఫరా చేయకూడదని సిద్ధాంతం పెట్టుకున్నారు. వీళ్ళు ఏదైతే ఇందాపూర్ కంపెనీ గురించి మాట్లాడుతున్నారో ఆ కంపెనీ నుంచి హెరిటేజ్, అది కూడా ఉత్తర భారతదేశంలో చీజ్, అదేవిధంగా స్కీమ్డ్ మిల్క్, అదేవిధంగా కొంత పన్నీరు వాళ్ళు హెరిటేజ్ వాళ్ళు కొనుగోలు చేశారే తప్పించి హెరిటేజ్ వాళ్ళు ఏది కూడా సరఫరా చేయలేదు. దేనికండి ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? అసలు దానికి దీనికి సంబంధం ఏంటి? అరే కల్తీ జరిగిందిరా బాబు దాని గురించి మాట్లాడరా అంటే అలా కాదు, ఇప్పుడు ఇందాపూర్కిను హెరిటేజ్కి ఏదో సంబంధం ఉంది అంటే ఏంటంటే దేనికి సంబంధం లేని విషయాన్ని బయటకు తీసుకొచ్చి రాద్ధాంతం చేస్తే ప్రజలు మభ్యపెట్టేయచ్చు, వాళ్ళ తాలూకా తప్పులు కప్పిపుచ్చేయవచ్చు అనే సందర్భాన్ని అయితే చాలా క్లియర్గా చెప్తున్నాం. ఎందుకంటే వీళ్ళకి దేవుడితో రాజకీయాలు చేయటం అన్నది వీళ్ళకి చాలా వెన్నతో పెట్టిన విద్య. ఎందుకు అంటే వీళ్ళకి దేవుడి మీద ఒక నమ్మకం ఉండదు, ఒక భయం ఉండదు, ఒక భక్తి ఉండదు. మీకు తెలుసు, ఏడు కొండలవాడ అని చెప్పేసి మాట్లాడే సందర్భం నుంచి 7 కొండలు ఎందుకు, 2 కొండలు అన్నందుకు ఏం జరిగిందో వాళ్ళ ఫ్యామిలీలో మనందరం కూడా గుర్తుంది, అందరికీ గుర్తుంది, వాళ్ళకి కూడా గుర్తుంది. క్షమించాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని గుర్తు చేయాల్సిన అవసరం మాకు కూడా ఉంది.